CM voice Nandam. ఉచిత ఇసుక పాలసీ అమలు చేయాలంటూ సిపిఎం ఆధ్వర్యంలో బేల్దారులు, సామాన్యులు వినతి పత్రం ఇస్తున్న దృశ్యం.
Common man voice మీ నందం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం వాళ్ళు పిలిపించారు. ఇసుక ఫ్రీగా ఇస్తానని చెప్పి గతంలో అధికారానికి వచ్చేటప్పుడు కూటమి ప్రభుత్వం చెప్పేసింది. ఈ విషయం మీద గత 100 రోజులు దాటిపోయి 110 రోజులు అయిపోయింది ఇప్పుడు అధికారానికి వచ్చి. దాదాపు ఈ పరిస్థితుల్లో ఇసుక విధానం అనేది ప్రభుత్వం ఏమో ప్రకటించేసింది, ప్రజల్లో అమలు కావడంలే. వాస్తవంగా అయితే ఏట్లో ఇసుక ఫ్రీ అయితే బయట వచ్చేదానికి మామూలుగా ఫ్రీ అన్న తర్వాత ఇండ్లకి చేరే కాడికి 1200 లేకపోతే 1500 కావాలి. 1000 రూపాయలు బాడుగ అనుకున్నా, ఎత్తిపోసేదానికి ఒక 200-300 అనుకున్నా 1200 1500 అవుతుంది. అట్లాంటిది ఈ రోజుకి కూడా 2500, 3000 రూపాయలు, 3500, 4000, 7000 దాకా పోతా ఉంది. ఆ విషయం మీద సిపిఎం వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేయమని, లేకపోతే ఆందోళన చేయమని, నిరసన తెలియజేయమని, అర్జీ ఇమ్మని చెప్పి చెప్పినారు. అందుకోసం ఇక్కడ వచ్చి కూర్చొని ఉన్నారు వీళ్ళు. వాళ్ళతో నేరుగా మాట్లాడతామని చెప్పేసి నేను కూడా వచ్చి కూర్చునేసిన. కాబట్టి చూద్దాం వీళ్ళు ఏం మాట్లాడబోతా ఉన్నారు ఏమి అనేది. ఇసుక విధానం ఇప్పటికీ ప్రజల్లోకి అమలు కావడంలా. మామూలు కూలోళ్ళు కొద్దిగా తక్కువ రేటుకు వచ్చింది అనుకో, ఇండ్లు వాళ్ళంతా పనులు ఎత్తుకునేసి ఎక్కువ పనులు పెడతారు కదా, కూలోళ్ళకు కూడా పని దండిగా దొరుకుతుంది. జగన్ పూర్ణిమ అని చెప్పేసి ఇసుక ఎక్కడికో వెళ్ళిపోయి ఆకాశానికి ఏంటి అంటిపోయి ఇప్పటి వరకు అది దిగి రావడంలా. ఈ ప్రభుత్వం వస్తే దిగి వచ్చేస్తుంది అనుకుంటే ఇంకా దిగిరాలా. కాబట్టి నేరుగా మాట్లాడదాం ఇక్కడ. మీ పేరేం పేరు?
నా పేరు హరినాథ్, సిపిఎం పార్టీ మండల సెక్రటరీ, రేణిగుంట.
ఓకే.
రేణిగుంట మండలంలో భవన నిర్మాణం పైన ఆధారపడిన కూలీలు దాదాపు 1000 మంది దాకా ఇక్కడ ఉన్నారు. ఈ 1000 మందికి సంబంధించిన పనులు అనేది దొరకడంలే. కారణం ఏందని మేము అడిగితే ఇసుక అనేది ఇక్కడ అందుబాటులోకి రావడం లేదు, అందువల్ల పనులు లేవని చెప్పి గతంలోనూ ఇప్పుడు చెప్తున్నారు. అయితే ప్రభుత్వం
ఇప్పటి వరకు ఇంకొక విషయం తెలుసా, అసలు ఇసుక లేదు అని చెప్పి ఈ ప్రాంతంలో చెప్తాంటారు. అయితే రోజు తోలుతానే ఉండారు. అది ఎక్కడి నుండి వస్తుందో అర్థం కావడంలా. ఇసుకేమో లేదంటారు, ఉండదు. అయితే రోజు తోలుతానే ఉండరు. తక్కువ రేటుకి రావడం లేదండి.
ఈ రేణిగుంట మండలంలో మనకు పాపానాయుడుపేట దగ్గర జీపాలెము కానీ అదేవిధంగా లేదు లేదు పెట్ల అక్కడ స్వర్ణముఖి నది ఉంది.
అక్కడ రీచ్ ఇసుక రీచ్ పెట్టినారా? పెట్టలేదా?
అదేవిధంగా గాజుల మన్ను దానికి లింక్గా ఉన్న స్వర్ణముఖి నది ఉంది. పుష్కలంగా ఇసుక అనేది ఉంది అక్కడ ఉంది.
ఉందా?
అక్కడ నుంచి ప్రభుత్వం జేసీబీలు పెట్టి ఇసుక తరలించి ఇక్కడ మండల కేంద్రంలోకి తీసుకురావాలి. నువ్వు అక్కడ పెట్టి అక్కడి నుంచి పంపిస్తావంటే ట్రాక్టర్ల బాడికి కూడా 2500 3000 రూపాయల పైనే వసూలు చేసే పరిస్థితి ఉంది. అందుకోసం ఇప్పుడేం చేస్తున్నా అంటే ఈ ప్రభుత్వం ఉచిత పంపిణీ ఉచితంగా ఇసుక పంపిణీ చేస్తామని చెప్పి అది దాని గురించి మాట్లాడడంలే. ప్రైవేట్ వ్యక్తులు ఇది సాకుగా తీసుకొని ప్రైవేట్ ట్రాక్టర్ల యాజమాన్యంలో ఇసుక ఈ ఏర్లేకి వెళ్ళిపోయి ఇసుకంతా తెచ్చి 2600 రూపాయల నుంచి 3000, 3500 రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. మేము నిన్న ఆడ పనిచేసే భవన నిర్మాణ కార్మికులను అడిగితే వాళ్ళు చెప్పుకొచ్చింది ఏంటంటే, అన్నా ఈ విధంగా ఎక్కువగా డబ్బు పెట్టి తోలుతున్నారు, ఉచితంగా ఎక్కడ ఇసుక రావడం లేదని. మేము చెప్పదలుచుకుంది అంటే సిపిఎం పార్టీగా ఉచితంగా ఇసుక అంటే నువ్వు ట్రాన్స్పోర్ట్ కూడా ఒక 1000 రూపాయల కంటే ఎక్కువ కాదు గాజుల కాడి నుంచి ఇక్కడ దోలాలని.
అంతేలే.
అక్కడ ఇంత డబ్బులు ఎందుకు వసూలు చేస్తున్నారు? ఈ డబ్బులు వసూలు చేసే ట్రాక్టర్ల యాజమాన్యం మీద ఈ రెవెన్యూ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? అంత గతంలో అంతా ట్రాక్టర్లు అంతా మేము పడుతున్నాము, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పిన వాళ్ళు ఈరోజు అటువంటి పరిణామాలు ఎక్కడ కనిపించలే, ఎక్కడ పట్టింది, ఎక్కడ వాళ్ళ మీద చర్య తీసుకుంటే కనిపించలే. అందుకు ప్రైవేట్ ట్రాక్టర్ల వాళ్ళకి రెక్కలు వచ్చినాయి. అందుకోసం పోతారు, ఏర్లు వేసి ఇసుక తెచ్చుకొని దర్జాగా అమ్ముతున్నారు.
ప్రైవేట్ వాళ్ళే కాదు, ఇక్కడ లోకల్ గా రాజకీయ నాయకులు కూడా దానికి వత్తాసు పలుకుతూ పోలీసు వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళ దగ్గర కూడా అమ్యామ్యాలు తీసుకుంటూ అందుకోసం రేట్ పెరుగుతుందని చెప్పి చెప్పుకొస్తుంటారు. నిజమేనా?
కొంతమంది ఏంటంటే భవనాలు కట్టేవాళ్ళు అక్కడ ఉన్న స్థానికంగా ఉండే వైసీపీ వాళ్ళని మాట్లాడుకొని వాళ్ళు చెప్తేనే ఇసుక వస్తుంది, ఎక్కడా రావడంలే. నేను అడిగిన వాళ్ళు ఒకవేళ ఇంటి యజమాని అయినా వెళ్ళి ఇసుక తెచ్చుకున్నాడంటే ఆ పరిస్థితిలో ఎవరు వాళ్ళ ఫోన్ చేస్తారు, ఫోన్ చేస్తే ఆ ట్రాక్టర్ యజమాని వాళ్ళతో మాట్లాడుకొని అక్కడి నుంచి తరలించుకుంటున్నారు. ఇక్కడ అంతే, వాళ్ళతో మాట్లాడింది ఇసుక ఎక్కడ వచ్చేదానికి ఏం లేదు.
వైసీపీ నాయకులతో మాట్లాడుకునే తెలుగుదేశం వాళ్ళు కదా ఇప్పుడు అధికారంలో ఉండేది.
ఓకే సరే, అదే
ఏమండి రాజకీయ నాయకులు కూడా ఇటు మాట్లాడేస్తే ఎట్లా?
ఓకే. గతంలో వైసీపీ కూడా ఇట్లా చేసింది కాబట్టి అదే వస్తుంది, ఆలోచన అనేది బావడం లేదు.
ఓ
అయితే
వైసీపీ జడ్డి ఇప్పటికీ ఉంది మీకు.
టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానికంగా ఎవరైతే ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలు ఇసుక తోలుకోవాలన్నా అక్కడ లోకల్ నాయకులను అడిగి తోలుకునే పరిస్థితి అనమాట. అది కూడా ఏంటంటే ఇంటి వాళ్ళు కాదు, అక్కడ ఉన్న ట్రాక్టర్ యజమాని మాట్లాడి చేసుకుంటున్నారు. వాళ్ళకి ఇక్కడ టౌన్ దగ్గర రావాలన్నా వాళ్ళతోనే మాట్లాడుకొని చేస్తున్నారు. అందుకోసం ఏంటంటే ఇది దీని గురించి ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు.
ఏమి మీకు అంత ఇంట్రెస్ట్? మీరేమి ఇల్లు కడుతున్నారా?
మేము సిపిఎం
సిపిఎం
పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ ఆధ్వర్యంలో పిలిపించింది. ఎందుకంటే ఉచిత పంపిణీ ఇసుక పంపిణీ చేస్తామని చెప్పింది అమలు కాలేదు. ప్రభుత్వం వెంటనే ఇది చేయాలి. రెండోది అవినీతిని అరికట్టాలా, అక్రమాలు అన్ని కూడా అరికట్టాలని చెప్పి సిపిఎం కోరుకుంటుంది. అందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, ఎంఆర్ఓకి వినతి పత్రాలు ఇవ్వడము జరుగుతూ ఉంది. అందుకోసం ఏదైతే వలస కార్మికులు హిందీ మాట్లాడే వాళ్ళు రేణిగుంటలో ఈ మధ్యకాలంలో హిందీ వాళ్ళకి తెలుగు వాళ్ళకి గొడవలు జరిగినాయి. కారణం ఏంటంటే ఇక్కడ స్థానికులకు పని లేకుండా పోతుంది, హిందీ వాళ్ళు వచ్చేసి తక్కువ డబ్బులకి పని చేస్తున్నారని చెప్పి గొడవలు వచ్చినాయి.
ఎందుకే? మంచిదే కదా తక్కువ కూలికి పనిచేస్తే యజమానులకంతా లాభం కదా.
అందుకోసం ఏంటంటే ఇటువంటిదంతా కూడా ఎవరు రెవెన్యూ వాళ్ళు వలస కార్మికుల్ని ఐడెంటిఫై చేసి ఇక్కడ రిజిస్టర్ బుక్ పెట్టి దాంట్లో నమోదు చేసి రేపు ఎప్పుడైనా వాళ్ళకు పనులు లేకపోయిందనుకో, వాళ్ళకు వర్షాలు పడతాయి, పనులు లేవు, వాళ్ళకు 25 కిలోలు బియ్యము, పప్పు, నూనె, చక్కెర ఇవన్నీ కూడా అందించాలి.
అది రికార్డు పూర్వకంగా రికార్డు మెయింటైన్ చేయాలి.
అటువంటిది.
వాళ్ళకి నష్టం ఇబ్బంది జరిగినప్పుడు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి అనడం కోసం వలస కార్మికుల్ని రికార్డ్ చేయమంటున్నారు. మీరేమన్నా చెప్తారా? మీరు కూడా వచ్చినారా ఇంత పాట?
మేము కూడా సిపిఎం పార్టీ నుంచే వచ్చినాము. అదేవిధంగా ఇప్పుడు పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ ప్రాంతాల్లో కానీ చూస్తుంటే ఇసుక రేటు ఆకాశానికి అంటుతా ఉంది. అదే ఇప్పుడు ప్రభుత్వం కూడా చర్యలు తీసుకొని ఫ్రీగా ఉచితంగా ఇసుక ఇవ్వాలనేసి సిపిఎం పార్టీ తరఫున కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇది కార్మికులకు కూడా ఇసుక ఉంటేనే కదా పని ఉంటది.
కరెక్టే.
ఇసుక లేకపోతే భవన నిర్మాణ కార్మికులు కానీ అందరూ కూడా ఇంట్లో కూర్చొని ఉంటే భార్య గాని బిడ్డలు గాని తిండి జరిగేదానికి కూడా వాళ్ళకి కష్టం అనేసి మేము తెలియజేస్తున్నాం.
ఇదండి విషయము. ఆకాశానికి వెళ్ళిపోతుంది, దాన్ని దారం పెట్టి లాగడానికి ప్రయత్నం చేస్తా ఉంటారు వెళ్ళిపోకుండా ధరల్ని. ఏమి మీరేమంటే
నేను సిపిఎం పార్టీగా వాళ్ళ భవన నిర్మాణ కార్మికులకి వాళ్ళ పనులు లేకుండా, వాళ్ళ బిడ్డలకి పనులు లేకుండా, స్కూల్కి పోకుండా, వాళ్ళ తిండి తిప్పలు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఇసుక అనేది ఆకాశం పడుతూ స్టీల్ అనేది రేట్లు పెరిగిపోయినాయి. ఈ బడా సాములంతా మహానుభావులంతా ట్రాక్టర్లు పెట్టి ప్రైవేట్ ట్రాక్టర్లతో తోలుకోవడము, ఇసుక ఉచితంగా ఇస్తామన్నారు. ఇంతవరకు ఇచ్చిన పాపాన పోలేదు. ఎవరు ఎక్కడ కానీ 7,000 అంటారు, 3,000 అంటారు.
పైన కనబడుతుందా? ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి పెట్టినారు, చాలా సంతోషం, మంచి ప్రభుత్వమే. అయితే సూపర్ 6 అమలు చేసినారా అనుకుంటే ఇంకా అమలు కాలేదని అనుకోవాల్సిందే. ఉచిత ఇసుక సంబంధించి ఇక్కడ ఇల్లు కట్టేవాళ్ళు, కట్టించుకునే వాళ్ళు ఇద్దరు ఉంటారు. వాళ్ళతో నేరుగా మాట్లాడుతాం. ఇప్పటి వరకు సిపిఎం పార్టీ వాళ్ళు మాట్లాడినారు, ఇప్పుడు ఇల్లు కట్టేవాళ్ళు ఆ ఇంటి గల్లోళ్ళు ఇద్దరు వచ్చున్నారు ఇక్కడ. వాళ్ళతో నేరుగా మాట్లాడద్దాం, ఏం చెప్పబోతుంటారో మాట్లాడితే మనకు అర్థమవుతుంది. ఈ మీరు పేరేం పేరునా?
నా పేరు దిలీప్ భాష.
ఏం చెప్పండి, మీరు ఇల్లు కడతారా? ఎంత రేట్ పోతా ఉంది ఇప్పుడు ఇసుక?
ఇప్పుడు ఇసుక మనం చెప్పిన టైంకి ఇసుక రావటం లేదు.
చెప్పిన టైంకి రావడం.
వచ్చినా కానీ 3500 4000 అంటున్నారు. అది కూడా రిచ్ వచ్చి కాళాశ్రీ అంటున్నారు. కాళాశ్రీ అంటే ఇది ఎట్టుందంటే లాడా దొరికిందని గుర్రం కొన్నట్టు అయిపోయింది.
లాడా దొరికిందని గుర్రం.
ఆ మాదిరిగా ఈ ప్రభుత్వం మారినా కానీ ఈ ప్రభుత్వంలో ఈ మాదిరిగా రిచ్లో ఆడ కాళహస్తి పోవాలా, ఆడించి మనం ఇసుక తోలుకోవాలంటే ఇసుక ఆడ ఫ్రీయే, తోలుకొని వచ్చిన దానికి ఒక 4,000 అవుతుంది. అదేమైంది, గుర్రం కత్త అయిపోయింది.
ఇక్కడ ఇసుక ఉండాదని చెప్పేసి సిపిఎం సెక్రటరీ చెప్పుకొచ్చినాడు, మనం చూసాం ఇప్పటికే. ఎందుకంటే ఇక్కడ స్వర్ణముఖి నది ఉంది, ఆ నదిలో ఇప్పటికీ ఇసుక అక్కడి నుండే తోలుకొని వస్తాంటారని మనం కూడా చూస్తా ఉన్నాం ఇప్పటికే. అయినా ఆ కాళహస్తి నుండి తేవాలని చెప్పి సాగు పెట్టేసి 4,000 5,000 అమ్ముకుంటా ఉన్నారు. ఇక్కడ బేల్దారు కూడా ఉన్నారు. ఏం పేరు మీ పేరు?
రాజేష్.
రాజేష్ గారు, ఇప్పుడు మీరు ఇసుక బాగా ఫ్రీగా వస్తా ఉందా మీకు?
3,500 4,000 అమ్ముతా ఉన్నారు ఇసుక. దానివల్ల చాలా మంది కార్మికులు కూడా పని లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారు.
ఓకే.
తగ్గించాలని కోరుకుంటా ఉన్నా.
కాబట్టి బేల్దారులు కూలి పని చేసే వాళ్ళకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. గత ప్రభుత్వం వైసీపీలో ప్రభుత్వంలో కూడా ఇదే రేటు ఉంది. ఉచిత ఇసుక అయిపోయిన తర్వాత కూడా అంతకంటే పెరుగుతుందా? తగ్గాలి కదా. ఈ ఏట్లో ఇసుక ఫ్రీ అయితే ఆ ప్రజలకు వచ్చే కాడికి, ఇల్లు కట్టే వాళ్ళకి వచ్చే కాడికి రేట్లు మళ్ళీ అదే స్థాయిలో ఉంది. ఈ మధ్యలో ఎవరు తింటా ఉన్నారు ఈ డబ్బులంతా? కాబట్టి ప్రభుత్వానికి అయితే ఇంతకు ముందు అయితే ప్రభుత్వానికి పోయిందిలే అనుకొని సంతోషపడవచ్చు. ఇప్పుడు ప్రభుత్వానికి పోవడంలా, అట్లా లబ్ధిదారునికి రావడంలా, మధ్యలో ఎవరు తినేస్తుంటారు. కాబట్టి దాన్ని పసిగట్టి దాని మీద ఆ ప్రభుత్వం యుద్ధం చేసి ప్రజలకి చేరే విధంగా, ఉచిత ఇసుక చేరే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆ బేల్దారులు, అదేవిధంగా ఇంటికల్లోళ్ళు సిపిఎం పార్టీ చెప్పరావడం మనం చూసాం. ప్రభుత్వం ఒక విధానాన్ని ఎంఆర్ఓ ఆఫీసులు, రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం అమలు చేయాలి. అయితే తహసీల్దార్ కార్యాలయం పట్టించుకోవడం లేదు, ఆ వాళ్ళని కట్టడి చేయడం లేదు ప్రైవేటు వ్యాపారస్తుల్ని, ట్రాక్టర్ యాజమాన్యాన్ని. కాబట్టి ట్రాక్టర్ యాజమాన్యంతో అందరితో మీటింగ్ చేసి ఈ మధ్యనే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్రంలో ఉండే ట్రాక్టర్ ఓనర్లు, అదేవిధంగా ఈ టిప్పర్లు తోలుతారు కదా, వాళ్ళందరినీ పిలిపించి ఆ రాజధాని పరిధిలో వాళ్ళందరినీ మాత్రం మీటింగ్ చేసినారు. అయితే మండల స్థాయిలో కూడా మీటింగ్ చేసి డిసైడ్ చేసి, మీరు ఇంతే అమ్మాలా, ఇంతే తోలాలా అని చెప్పాలా. అట్లా కాకుండా వాళ్ళ పాటికి వాళ్ళు వదిలేస్తే వాళ్ళు ఇష్టంగా అమ్ముకుంటా ఉంటారు. ఇది చాలా నష్టం కదా, రాష్ట్ర యొక్క ఇసుక విధానానికి విఘాతం చేసినట్టు. కాబట్టి రాష్ట్ర ఇసుక పాలసీ విధానానికి నష్టం జరగకుండా వెంటనే ఇక్కడ రెవెన్యూ అధికారులు ఇక్కడుండే ట్రాక్టర్ యాజమాన్యంతో, లారీ యాజమాన్యంతో, అదేవిధంగా ఇండ్లు కట్టుకునే ప్రజలతో అందరితో ఉమ్మడిగా మీటింగ్ చేసి ఇట్లా నిర్ణయించినాం కాబట్టి ఇంతకంటే డబ్బులు ఎక్కువ ఇవ్వకండి అని వీళ్ళకి చెప్పాలా. అదేవిధంగా ట్రాక్టర్ ఓనర్స్ కూడా ఇంతకంటే ఎక్కువ అమ్మడానికి వీలు లేదని చెప్పి వాళ్ళకి చెప్పాలి. అట్లా చెప్తే ఏదన్నా అమలు చేయడానికి ఉపయోగపడుతుంది. అట్లా కాకుండా ఎవరి పాటికి వాళ్ళు ఉంటే ఎట్లా జరుగుతుంది? ఇక్కడ రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు పట్టించుకొని ఈ విషయాన్ని రెవెన్యూ వాళ్ళకి చెప్పి ఈ అమలు అయ్యేటట్టు చూడాలని చెప్పి common man voice గా మీకు అందరికీ చెప్తాండా. అధికారులారా, ప్రజాప్రతినిధులారా, ప్రజలారా అర్థం చేసుకొని ఇసుక ఉచిత విధానాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేయాలని చెప్పి common man voice చెప్తోంది.